ఇప్పుడు కుమారుడు తప్పు చేస్తే తండ్రి బాధపడతాడు. అలాగే కుమార్తె తప్పు చేస్తే తండ్రి బాధపడతాడు. కాబట్టి ఈ లోకంలో ఉన్నటువంటి సర్వమానవాళి ఎడల ఆయన తనకున్నటువంటి ప్రేమను వెల్లడింపు చేయడం కోసమే కదా ఇదిగో లోకమంతా కూడా దారి తొలగిపోయి బొత్తిగా చెడిపోయిందన్న కారణంతో తండ్రి ఏం చేశాడు? మనకున్న కష్టంలో నుండి, మనకున్న బాధలో నుండి, మనకున్న అవమానములో నుండి, మనకున్న పాపములో నుండి, మనకున్నటువంటి శాపములో నుండి మనల్ని బయటికి తీసుకురావడానికి తండ్రి అయినటువంటి ఆ దేవుడు ఈ లోకమును ఎంతో ప్రేమించిన వాడై ఉండి కుమారుడైనటువంటి క్రీస్తుని ఈ లోకంలోకి పంపడానికి గల కారణం ఏంటి అంటే తండ్రికి నీ పట్ల ఉన్నటువంటి ప్రేమే కారణం. అలాగే దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాటను మనం ఆలోచన చేస్తే, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును, ఇందువలన మీరు. అదండి, దేవునికి మహిమపరంగా ఉంటే, దేవునికి ఘనత తెచ్చే వారంగా ఉంటే, దేవునికి మంచి పేరు తీసుకొచ్చే వారంగా ఉంటే, దేవునికి మహిమకరంగా ఉన్న మన జీవితాలను బట్టి తండ్రి మహిమపరచబడతాడు. రెండోది, ఇదిగో ఆయన శిష్యులు అని పిలువబడ్డానికి అర్హులమై ఉండగలుగుతాం. కాబట్టి వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాట ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం, అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞా జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయను. చాలండి. అతిశయించేవాడు ఎవరినందు అతిశయించాలి? దేవుని యందు అతిశయించాలి. ఎందుకు అతిశయించాలి? వాక్యం సెలవిస్తా ఉంది, జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనయును వీటన్నిటిని అనుగ్రహించిన వాడు ఎవరు? దేవుడే గనుక నీ పట్ల నా పట్ల ఆయన తనకున్నటువంటి ప్రేమను వెల్లడిపరుస్తా ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉన్నటువంటి మాట, మనకు జ్ఞానమునిచ్చిన వాడు ఆయనే, రెండవది నీతినిచ్చిన వాడు ఆయనే, పరిశుద్ధతనిచ్చిన వాడు ఆయనే, విమోచన కలుగు చేసిన వాడు కూడా ఆయనే గనుక మనం ఎవరిని ఎందో అతిశయించాలి? అతిశయించేవాడు ప్రభువునందే అతిశయించాలి. మనం మిడిసిపడేది, మనం గొప్ప చేసుకునే కార్యం ఏదైతే ఉందో అది ప్రభువుని బట్టి అతిశయపడాలి. కానీ ఇదిగో దేవుడు నన్ను రక్షించాడు, దేవుడు నాకు జ్ఞానం ఇచ్చాడు, దేవుడు నాకు నీతినిచ్చాడు, దేవుడు నాకు పరిశుద్ధతనిచ్చాడు అనే దాన్ని బట్టి మనం అతిశయించాలి తప్పితే, వాక్యం సెలవిస్తుంది, అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాడు. చాలా మంది దేన్ని బట్టి అతిశయిస్తారు?
మనం మహిమకరంగా ఉండాలి అని అంటే తెలుసుకోవాల్సిన సత్యాన్ని మనం ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎరిగి ఉండాలి. ఇదిగో మీరు నా శిష్యులు అనబడాలి అని అంటే, మీరు బహుగా ఫలించాలి అని అంటే, మీరు దేవునికి మహిమకరంగా ఉండాలి అని అంటే, మీరు అతిశయించాల్సినప్పుడు దేవుని యందు అతిశయించాలే తప్పితే మనము మన గొప్పతనాన్ని బట్టి దేన్ని బట్టి కూడా మనం అతిశయించడానికి వీలు లేదండి. కాబట్టి కీర్తనల భాగంలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. ఇరవై ఒక కీర్తన ఏడు ఎనిమిది వచనాలు. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి నామమును బట్టి అతిశయపడదుము. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచున్నాము. చాలండి. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయించాలి. ఇందాక చదివిన మాట కొరింథీయులకు రాసిన పత్రికలు ఏమనుంది? జ్ఞానమును బట్టి కానీ, నీతిని బట్టి కానీ, పరిశుద్ధతను బట్టి కానీ మనం అతిశయించాలి తప్పితే, ఇదిగో దేవుని వల్ల కలిగినది ఇది అని అతిశయించాలి తప్పితే, కొందరున్నారట దేవుడిచ్చిన నీతిని పక్కన పెట్టి, దేవుడిచ్చిన జ్ఞానాన్ని పక్కన పెట్టి, దేవుడిచ్చినటువంటి సమస్తమును పక్కన పెట్టి, ఆయన ఇచ్చిన రక్షణను పక్కన పెట్టి, మనకు ఆయన ఇచ్చిన పరిశుద్ధతను ప్రక్కన పెట్టేసి కొందరు రథములను బట్టి అతిశయిస్తూ ఉన్నారు, కొందరు గుర్రములను బట్టి. ఆనాటి కాలంలో రథముంటే గొప్పవాడు, గుర్రముంటే గొప్పవాడు. అయితే ఆ ప్రజలు దేన్ని బట్టి అతిశయిస్తున్నారు? వారు గుర్రమును బట్టి అతిశయిస్తున్నారు, వారి దగ్గర ఉన్న రథాలను బట్టి వారు అతిశయిస్తున్నారు, వారి దగ్గర ఉన్న సంపదను బట్టి అతిశయిస్తున్నారు, వారి దగ్గర ఉన్నటువంటి గొప్పతనాన్ని బట్టి అతిశయిస్తా ఉన్నారు. కానీ మనమైతే ఎవరిని గురించి? ఇదిగో నీతికి ఆధారమై ఉన్నటువంటి దేవుని వెంబడిస్తూ ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో, దేవుడిచ్చిన రక్షణను ఆధారం చేసుకుని నడుస్తున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, దేవుడు విమోచించాడన్న జ్ఞానము కలిగి ప్రవర్తిస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఇదిగో మనమైతే మన దేవుడైన యెహోవాను బట్టి అతిశయించాలి. ఈ సత్యాన్ని మనం ఎరిగిన వారమై ఉండాలి.